అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మనం హిందూ సాంప్రదాయంలో ప్రతి స్త్రీ కూడా ఉదయాన్నే లేచి స్నానం చేశాక తులసి దగ్గర దీపం పెడుతుంది. తులసి కోట దగ్గర, తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసి దీపం వెలిగిస్తుంది. అలా చెయ్యటం వల్ల ఏమవుతుందో తెలుసా? తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించే ప్రతి స్త్రీ కూడా తప్పకుండా ఈ వీడియో చూసి తీరాల్సిందే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సనాతన హిందూ ధర్మంలో తులసి మొక్కను పూజించే సాంప్రదాయం ఉంది. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివాసం ఉంటుంది అని ప్రతి ఒక్కరూ కూడా తులసి మొక్కను ఇంట్లో తూర్పు వైపు లేదా ఈశాన్యం వైపు ఉంచాలి అని చెబుతూ ఉంటారు. అయితే తులసి మొక్కను ఎందుకు పూజించాలి, దీని వెనుక ఉన్న కథ ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూడటం అస్సలు మర్చిపోకండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఓసారి సత్యభామ శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి, ఓ స్వామి, తులసి మొక్కకు నీరు పోస్తే మంచిది జరుగుతుంది అని చెప్పారు. మరి తులసి దగ్గర దీపం పెట్టడం వల్ల ప్రయోజనం ఏంటి అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెకు ఒక కథ చెప్పటం మొదలుపెట్టాడు. గతంలో దక్షిణాన ఒక పెద్ద నది ఉండేది. ఆ నది ఒడ్డున హరిహర అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదాలను చదివిన ఒక గొప్ప పండితుడు. అయితే అతని దురదృష్టం కొద్దీ అతనికి పొగరుబోతు భార్య దొరికింది. ఆమె ఎప్పుడూ అతన్ని అవమానించేది, భర్తతో ప్రేమగా వ్యవహరించేది కాదు సరికదా, అతనికి అన్నం కూడా పెట్టేది కాదు. అతని ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే వాళ్లను అవమానించి తరిమి కొట్టేది. అంతేకాకుండా ఇతరుల పురుషులతో మాట్లాడుతూ కావాలని ఈ బ్రాహ్మణుని మానసికంగా కూడా హింసించేది. అందరూ చూస్తూ ఉండగా చెట్టు కింద నిలబడి బట్టలు మార్చుకునేది. అయితే ఆ బ్రాహ్మణుడు ఎన్నోసార్లు ఆమెను హెచ్చరించాడు, తన ప్రవర్తన మార్చుకోమని చెప్పాడు. కానీ ఆ బ్రాహ్మణుని భార్య అతని మాటలు పట్టించుకోలేదు. పెళ్లి చేసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను, నీలాంటి వాడితో బతికే కంటే నరకానికి పోవటమే నాకు సుఖంగా ఉంటుంది అని అతనితో గొడవ పెట్టుకుంది. అంతేకాకుండా తన భర్త ముందే ఆమె వ్యభిచారం చెయ్యటం కూడా మొదలుపెట్టింది. కామజ్వాలలతో రగిలిపోతూ ఆమె అందమైన వ్యక్తి కోసం పరితపించింది. తన కామదాహాన్ని తీర్చటానికి ఎవరినైనా పంపించమని సిగ్గు లేకుండా దేవుణ్ణి కూడా వేడుకుంది. తన అందానికి సరిపోయే మగాడు కావాలి అని ప్రార్థించింది. అటువంటి మగవాళ్లను వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళింది. అదే సమయంలో ఒక భయంకరమైన పులి తిరుగుతోంది.
ఆ పులి చూపు ఈ బ్రాహ్మణ స్త్రీ మీద పడింది. దాంతో ఆ బ్రాహ్మణ స్త్రీ ఎంతో భయపడిపోయింది. దయతో నన్ను వదిలిపెట్టమని ఎంతో బ్రతిమాలింది. తనని దయతో వదిలిపెట్టమని అడిగింది. దానికి ఆ పులి ఒప్పుకోలేదు. ఈరోజు నువ్వు నాకు ఆహారంగా మారాలి అని ఈ ప్రకృతి నిన్ను నా దగ్గరకు పంపించింది అని ఆ మహిళతో చెప్పింది. ఆ పులి మాట్లాడుతూ ఉండటం చూసి ఆ మహిళ ఎంతగానో ఆశ్చర్యపోయింది. నువ్వు సాదాసీదా పులివి కాదు, ఇంతకీ నువ్వు ఎవరు, నిజం చెప్పు అని ప్రశ్నించింది. తనని చంపి తినటం మానేసి తన కథ చెప్పటం మొదలుపెట్టింది ఆ పులి. నీలాంటి పాపాత్ములను తిన్నప్పుడే నాకు ఈ జన్మ నుండి విముక్తి లభిస్తుంది. నేను నీకు నా కథ చెబుతాను, జాగ్రత్తగా విను అని ఆ పులి తన పూర్వజన్మకు సంబంధించిన రహస్యాన్ని చెప్పటం మొదలుపెట్టింది. ఒకప్పుడు దక్షిణ దేశ తీరంలో పవిత్రమైన నది ఉండేది. అక్కడే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఎన్నో పుణ్యాలు చేసుకునే ఆ బ్రాహ్మణుడి కడుపున నేను పుట్టాను. అయితే ఆ బ్రాహ్మణుడి సద్గుణాలు నాకు ఒక్కటి కూడా రాలేదు. నాలో ధనాన్ని సంపాదించాలి అనే కోరిక పెరిగిపోయింది. దాంతో నేను అక్రమ మార్గంలో ధనాన్ని సంపాదించటం మొదలుపెట్టాను. యాగాలు నిర్వహించాను. వాటికి కూడా ధనాన్ని ఆశించాను. ఎన్నో పాపాలు చేస్తూ అలాంటి పాపకర్మల కోసం యజ్ఞాలు కూడా చేసి వాళ్ల నుండి చాలా విలువైన దానాలు స్వీకరించాను. ఇలా సమయం గడిచిపోతోంది. నేను ముసలివాడిని కూడా అయిపోయాను. కానీ నా మనసులో మాత్రం ధనాన్ని సంపాదించాలి అని అత్యాశ పోలేదు. ఓ రోజు నది ఒడ్డుకు వెళ్ళి కొంతమంది పండితులతో కలిసి సక్రమమైన పూజ విధానంలో కాకుండా తప్పుడు మంత్రాలు చదువుతూ పూజలు చేశాను. కానీ అదే సమయంలో ఒక వీధి కుక్క నా దగ్గరికి వచ్చింది. దాన్ని నేను తరిమి కొట్టాను. అది మళ్ళీ వచ్చి నా కాలు కొరికేసింది. కుక్క కాటుకు నేను అక్కడికక్కడే చనిపోయాను. నేను చనిపోయిన తర్వాత ఎదురుగా యమభటులు ప్రత్యక్షమయ్యారు. ఇటువంటి పాపాలు చేయటం వల్ల నాకు ఎన్నో శిక్షలు వేశారు. ఎన్నో వేల సంవత్సరాల తరబడి శిక్షను అనుభవించాను. అలా శిక్షను అనుభవించిన తర్వాత నాకు ఇలా పులి రూపం లభించింది. పూర్వజన్మ గురించి నాకు బాగా తెలుసు కాబట్టి నేను పుణ్యాత్ములను చంపుకు తినను అని ఒక ప్రతిజ్ఞ చేసుకున్నాను. పాపాత్ములను మాత్రమే చంపి తింటే ఖచ్చితంగా నా పాపాలకు ప్రాయశ్చిత్తం అవుతుంది. అందుకే నీలాంటి పాపాత్ములను చంపుకు తింటాను. ఇలా చెప్పిన తర్వాత ఆ పులి ఆ మహిళను చంపి తినేసింది. ఆ తర్వాత ఆమెను యమదూతలు నరకానికి తీసుకువెళ్ళిన తర్వాత ఆమెను యముడి ముందు నిలబెట్టారు. ఆమె పాపకర్మలను చూసి చిత్రగుప్తుడు సైతం ఆశ్చర్యపోయాడు. ఆమె వ్యభిచారం చెయ్యటమే కాకుండా భర్తను, అత్తమామలను హింసించి ఎన్నో పాపాలు చేసింది అని తెలిసి ఆమెకు ఘోరమైన శిక్షలు విధించారు. ఎన్నో సంవత్సరాల పాటు ఆమెను అగ్నిగుండంలో కాల్చివేశారు. ఆ తర్వాత ఆమె ఒక చండాలుడి ఇంట జన్మించింది. ఎలాంటి దాన ధర్మాలు, హిందూ సాంప్రదాయాలు లేని ఇంట్లో పుట్టటం వల్ల ఆమె 20 సంవత్సరాల వరకు కూడా ఎన్నో అవస్థలు పడుతూ బతికింది. ఆ తర్వాత ఆమె ఒక నది ఒడ్డుకి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది స్త్రీలు తులసి మొక్క ముందు దీపం వెలిగించటం చూసింది. ఆడవాళ్లందరూ తులసి మొక్క ముందు ఎందుకు పూజలు చేస్తున్నారు, ఎందుకు దీపం వెలిగిస్తున్నారు అని ఆశ్చర్యపోతూ వాళ్లను వివరాలు కనుక్కుంది. సర్వ పాపాలు తొలగిపోతాయని తెలిసిన తర్వాత ఆమె కూడా తులసి ముందు దీపం పెట్టడం ప్రారంభించింది. ఇలా రోజులు గడిచిపోతూ ఉండగా ఒకరోజు అనుకోకుండా గుండెపోటు వచ్చింది. గుండెపోటు వచ్చి ఆమె నిమిషాల్లో చనిపోయింది. తర్వాత ఆమె ఆత్మను నరకానికి తీసుకువెళ్ళటానికి యమదూతలు వచ్చారు. ఆమెను వాళ్ళు నరకానికి తీసుకువెళ్తూ ఉండగా వైకుంఠ ద్వార పాలకులు యమదూతలను అడ్డగించారు. మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటూ ఉన్నారు అని ప్రశ్నిస్తే అందుకు ద్వారపాలకులు, ఈ మహిళ ఎన్నో సంవత్సరాల పాటుగా తులసి మొక్క దగ్గర దీపం వెలిగించింది, పూజలు చేసింది. కాబట్టి ఆమె చేసుకున్న సర్వ పాపాలు, జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోయాయి అని ద్వారపాలకులు చెప్పారు. తులసి మొక్కను పూజిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అని తెలియని యమదూతలు ఆశ్చర్యపోతూ మరిన్ని వివరాలు అడిగారు. తులసి శ్రీసఖి శివే పాపహరిణి పుణ్యతే నమస్తే నారదనుతే నమో నారాయణ ప్రియే నమస్తే అని జపిస్తూ తులసి కోట ముందు ఎవరైతే దీపం వెలిగిస్తూ ఉంటారో వాళ్లకు సర్వ సౌఖ్యం కలుగుతుంది అని చెప్పి వాళ్ళ పాపాలు కూడా అన్నీ తొలగిపోతాయి అని ద్వారపాలకులు చెప్పారు. అంతేకాకుండా తులసి మొక్కను పూజిస్తూ ఉన్నప్పుడు విష్ణుమూర్తిని కూడా స్మరించుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ప్రతినిత్యం సూర్యాస్తమయం సమయంలో, సూర్యోదయ సమయంలో కూడా తులసీమాత ముందు దీపం వెలిగించి విష్ణుమూర్తిని స్మరిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. సకల జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. వ్యభిచారం చేస్తూ భర్తను హింసించిన స్త్రీ ఏ విధంగా అయితే తన కర్మ ఫలితం నుండి తప్పించుకోగలిగిందో అదేవిధంగా తులసిమాతను పూజించి గౌరవిస్తే ఎంతో శుభం కలగటమే కాకుండా ఆ ఇంట్లో కూడా శాంతి సౌఖ్యాలు కలుగుతాయి. అయితే తులసిమాత ముందు నెయ్యితో చేసిన దీపం కానీ నువ్వుల నూనె దీపం కానీ వెలిగించాలి. ముఖ్యంగా ఆవు నేతి దీపం వెలిగించటం వల్ల అత్యంత శుభ ఫలితం కలుగుతుంది. ఒకవేళ ఆవు నెయ్యి కొనుక్కునే స్తోమత లేకపోతే అటువంటి సమయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించటం వల్ల పాపకర్మలతో పాటు శనిపీడ కూడా తొలగిపోతుంది. 7 జన్మల పుణ్యం లభించాలి అంటే తులసిమాత ముందు దీపం వెలిగించాలి. వారి దరిదాపుల్లో కూడా దరిద్రం అన్నది రాదు. ఇంట్లో కూడా ఎప్పుడు సుఖ సంతోషాలే ఉంటాయి. తులసి ముందు దీపం వెలిగించటం వల్ల పితృదోషం, కాలసర్పదోషం వంటి దోషాలు కూడా నశిస్తాయి. మన ఆత్మ శుద్ధి చేయటం వల్ల మన పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక చివరి రోజుల్లో కూడా తులసి మొక్క ముందు మహావిష్ణువును స్మరిస్తూ ఉంటారు చాలామంది. వాళ్లకు మోక్షం ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందాలి అని అనుకున్న వాళ్ళు సరే తులసి దీపం వెలిగించక తప్పదు. ఇలా శ్రీకృష్ణుడు సత్యభామకు తులసి గొప్పతనం గురించి వివరించారు. మీరు కూడా తెలుసుకున్నారు కదా. కాబట్టి నిత్యం తులసి పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట అన్ని శుభాలే కలుగుతాయి. అటువంటి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ కానీ, ఎలాంటి పీడ పిశాచులు కానీ, వేరే శక్తులు కానీ, దుష్ట శక్తులు కానీ, నరదృష్టి, నరఘోష ఎలాంటివి కానీ ఏమీ ఆ ఇంటి మీద పడవు. కాబట్టి ప్రతి ఒక్క స్త్రీ కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తుంది తులసి చెట్టు ముందు అని భావిస్తూ ఇక ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.